జోగులాంబ గద్వాల్ జిల్లా అల్లంపూర్ చౌరస్తా మహాత్మా జ్యోతిరావు పూలే బాయ్స్ గురుకులలో వసతులు సరిగా లేవని కలెక్టరేట్కు ర్యాలీగా బయలుదేరిన విద్యార్థులు కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వడానికి పాదయాత్రగా వెళ్తున్న విద్యార్థులను అడ్డుకొని తిరిగి స్కూలుకు పంపించిన పోలీసులు. పురుగుల అన్నం తింటున్నామని, తాగడానికి మంచినీళ్లు, బాత్ రూమ్లు సరిగా లేక ఇబ్బంది పడుతున్నామని చెప్తున్న విద్యార్థులు. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుండి చెప్తున్న పట్టించుకోవడం లేదంటున్న విద్యార్థులు. వసతుల గురించి అడిగితే మ్యాథ్స్ టీచర్ రజిత దుర్భాషలాడుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు.
నెక్స్ట్ ఇయర్లో మేము 10th class చదువుతాం సార్. చదువుతుంటే మాకు ఇట్లా ఈ ఇయర్లో మాకు వాటర్ సమస్య వచ్చింది సార్. ఇట్లా ఫిల్టర్ నీళ్ళు రావట్లేదు.
పట్టించుకుంటలేరు సార్. కంప్లైంట్ ఇచ్చిన సార్, కంప్లైంట్.
అంటే సార్, వాళ్ళైతే
మీ కడుపులో ఎవరన్నారు అన్నమాట?
అన్నంలో పురుగులు వస్తుంటే మీ కడుపులో పురుగులు ఉన్నాయి కదా, తింటే ఏమవుతుంది?
ఎవరన్నారు అన్నమాట? రజిత మేడం. ఏ సబ్జెక్టు? మ్యాథ్స్ సబ్జెక్టా? నీళ్లు లేక ఎన్ని రోజులు అయింది?
నీళ్ళు లేక బాగానే 1 మంత్ అవుతుంది.
ఆ.
నేచర్ ఉండాలా?
అవునులే.
నేచర్ లేక చెల్లి పోయింది.
ఆ. ఉండు, ఉండు. ఏం పేరు, ఏం పేరు నీ పేరు? నీ పేరు చెప్తున్నా.
నా పేరు మనోజ్.
ఉండు, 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 ఒక్క నిమిషం ఆగు. మనోజ్ ఎన్నో తరగతి? Okay okay.